జగిత్యాల జిల్లా కొడిమ్యాల కేంద్రంలో ప్రజాహిత యాత్రలో స్థానిక ఎంపీ బండి సంజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంటులో తాను ఏనాడు మాట్లాడలేదని, ఒక్క పైసా తీసుకురాలేదని కేటీఆర్ పచ్చి అబద్దాలు ఆడుతున్నారని బండి సంజయ్ మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శోభక్క, బీజేపీ జిల్లా అధ్యక్షులు పైడిపల్లి సత్యనారాయణరావు, మండల శాఖ అధ్యక్షులు రేకులపల్లి రవీందర్ రెడ్డి, మండలంలోని వివిధ గ్రామాల్లోని కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు పోయినసారి ఓటేసి గెలిపించినాక సెంట్రల్ రోడ్ ఫండ్ సిఆర్ఎఫ్ పైసలు ఎన్హెచ్ సిక్స్టీ త్రీ రంగపేట రోడ్డుకు పదిహేను కోట్ల రూపాయలు తీసుకొచ్చాక నేను ఈ అసెంబ్లీ. ఇలా మల్యాల పేడపల్లి రోడ్డుకు ఇరవై కోట్లు పట్టుకొచ్చిన. ఇలా మల్యాల వెదురు రోడ్డుకు మూడు కోట్ల డెబ్బై ఒక లక్ష పట్టుకొచ్చిన. రామడుగు చొప్పదండి వయా గుండి రోడ్డుకు రెండు కోట్ల తొంభై లక్షలు పట్టుకొచ్చిన. ఇలా మల్లాపూర్ జగ్గారపల్లి వయా కొత్తపేట వెంకటపల్లి రోడ్డుకు నాలుగు కోట్ల నలభై లక్షలు పట్టుకొచ్చిన. హిమ్మతరావుపేట రామారావుపేట వయా నాచుపల్లి రోడ్డుకు రెండు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు పట్టుకొచ్చిన. దాంతోపాటు ఈ అసెంబ్లీకి నరేంద్ర మోడీ వచ్చిన పైసలు లెక్క చెప్తా. అక్కడ ఉపాధి పైసలు వంద రోజుల కూలి పైసలు ఓడిస్తారు ఎవరు? మరి అన్ని మోడీ అంటారు, ఓటు కట్టేందుకు వేసి నాకు అర్థం కాలే. చెప్పేదంతా మోడీ మోడీ అంటారు, ఓటు మాత్రం కట్టేసింది. అవునా కాదు? ఇతను ఎత్తున్నా గ్యారంటీ. ఇక ఉపాధి పైసలు ఉపాధి పైసలు ఎన్ని ఇచ్చినామంటే వంద రోజుల పైసలు ఒక్క కోటి కాదు, వంద కోట్లు కాదు, యాభై కోట్లు కాదు, నూట యాభై కోట్లు కాదు, నూట అరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు ఇచ్చాం. నూట అరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇలా రోడ్ల మెటీరియల్ కంపోనెంట్ కోసము డెబ్బై రెండు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు ఇచ్చినాం. చెట్లు పెంచడానికి చెట్లు పెంచడానికి ఎనిమిది ఎనిమిది కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇలా రోడ్ల కోసం, మోడ్ల కోసం, లైన్ల కోసం, కంప్యూటర్ల కోసం, శ్మశాన వాటికల కోసం, వాటికల కోసం పద్నాలుగవ పదిహేనవ ఆర్థిక సమయంలో నూట ఇరవై రెండు కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇచ్చినాం. మరి చెత్త సేకరణ ట్రై సైకిళ్ళ కోసం ముప్పై కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇచ్చినాం. బాత్రూంల పైసలు కట్టుకోవడానికి పదిహేను కోట్ల ఆరు లక్షల రూపాయలు ఇచ్చినాం. రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి రెండు వందల అరవై తొమ్మిది కోట్ల నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇది చొప్పదండి నియోజకవర్గానికి కాక ఇక మీ కొడిగా కొడిమ్యాలకి ఏమి ఇచ్చామంటే మీ కొడిమ్యాలకే ఓన్లీ మీ కొడిమ్యాలకి ఇచ్చింది ఉపాధి కూలి పనుల కోసం.